న్యూఢిల్లీలోని Delhi Subordinate Service Selection Board 2025-26 ఏడాదికి సంబంధించి గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద వివిధ శాఖల్లో స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థలతో మొత్తం 2100 టీచింగ్, మెడికల్ పోస్టులు భర్తీ చేయనున్నారు. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో ఆగస్టు 7, 2025 తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఖాళీల వివరాలు, అర్హతల ఎంపిక వంటి ఇతర అంశాలు. మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టుల సంఖ్య 37, ఆయుర్వేద ఫార్మసీ పోస్టుల సంఖ్య 8, పీజీటీ గ్రాఫిక్స్, ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ పురుషుల పోస్టుల సంఖ్య 4, పీజీటీ ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ మహిళల పోస్టుల సంఖ్య 3, పీజీటీ ఇంగ్లీష్ పురుషుల పోస్టుల సంఖ్య 64, పీజీటీ ఇంగ్లీష్ మహిళల పోస్టుల సంఖ్య 29, పీజీటీ సంస్కృతం పురుషుల పోస్టుల సంఖ్య 6, పీజీటీ సంస్కృతం మహిళల పోస్టుల సంఖ్య 19, పీజీటీ హార్టికల్చర్ పురుషుల పోస్టుల సంఖ్య 1, పీజీటీ అగ్రికల్చర్ పురుషుల పోస్టుల సంఖ్య 5, డొమెస్టిక్ సైన్స్ టీచర్ పోస్టుల సంఖ్య 26, అసిస్టెంట్ ఆపరేషన్ థియేటర్ సంబంధిత విభాగాల పోస్టుల సంఖ్య 120, టెక్నీషియన్ ఆపరేటర్ థియేటర్ <coughs> సంబంధిత విభాగాల పోస్టుల సంఖ్య 70, ఫార్మసిస్ట్ ఆయుర్వేద పోస్టుల సంఖ్య <coughs> 19, వార్డెన్ పురుషులు మాత్రమే, వీరి పోస్టుల సంఖ్య 1676, ల్యాబొరేటరీ టెక్నీషియన్ పోస్టుల సంఖ్య 30, సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ కెమిస్ట్రీ పోస్టుల సంఖ్య 1, senior scientific assistant biology microbiology పోస్టుల సంఖ్య 1. పోస్టులను అనుసరించి 10వ తరగతితో సంబంధించిన విభాగాల్లో diploma, degree, PG degree, BEd, BAD, BScD, MEd ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే సంబంధిత పనిలో ఉద్యోగ అనుభవం కూడా ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి పోస్టులను అనుసరించి 18 నుంచి 32 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వ్ కేటగిరీల వయసులో సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా ఆగస్టు 7వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. ఇందులో general awareness, logical reasoning, numerical eligibility, Hindi, English language సబ్జెక్టుకి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. కొన్ని పోస్టులకి physical test, skill test, trade test విభాగాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు మైనస్ మార్కింగ్ ఉంటుంది. ఎంపికైతే లెవెల్ 2 పోస్టులకి 19,900 నుంచి 63,200 వరకు, లెవెల్ 8 పోస్టులకి 47,600 నుంచి 1,51,000 వరకు ప్రతి నెల జీతంగా వీళ్ళు చెల్లిస్తారు. మరోపక్క నిరుద్యోగులకి ఏపీ చేనేత కౌళి శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. జాతీయ చేనేత అభివృద్ధి పథకం స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్లో భాగంగా executive cluster development, textile designer పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా ఎగ్జిక్యూటివ్ క్లస్టర్ డెవలప్మెంట్లో 5, టెక్స్టైల్ డిజైనర్లు 5 ఖాళీలను భర్తీ చేయనున్నారు. క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు దరఖాస్తు చేస్తున్నారు. హ్యాండ్లూమ్ టెక్నాలజీ DHT లేదా టెక్స్టైల్ టెక్నాలజీ నందు డిగ్రీ, డిప్లొమా పూర్తి చేసి ఉన్నారు. సంబంధిత రంగంలో 2 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. అలాగే MS Word, Excel, power point, ఖాతా పుస్తకాల రికార్డుల నిర్వహణలో కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. ఈ పోస్టుకి డిజైనర్ రూపొందించే నైపుణ్యం కలిగి ఉండాలి లేదా ఏదైనా ప్రముఖ సంస్థ ఇన్స్టిట్యూట్ నుంచి ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే చేనేత విభాగంలో 2 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. జాబ్ నోటిఫికేషన్ విడుదలైన 21 రోజుల్లోపు దరఖాస్తుదారులు తమ ధ్రువపత్రాల కాపీలతో పాటు బయోడేటాని కమిషనరు, కౌళి చేనేత శాఖ, 4వ అంతస్తు, కార్పొరేట్ బిల్డింగు, IHC Autonagar, Guntur జిల్లా, మంగళగిరి 522503 నందు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇతర సందేహాల కోసం www.handlooms.nic.in నందు సందర్శించారు.